మీనరాశి జాతకులు ఎట్లా ఉంటారయ్యా అంటే, మీనరాశి జాతకులు బాగా ఔదార్యవంతులు, వేదాంతపరమైనటువంటి ఆలోచనలు కలిగి ఉంటారు. ఆత్మస్థైర్యం చొరవ తక్కువ, ఏమో చేస్తానో చేయనో అనేటువంటి భావన ఉంటారు. దాంతో ముందుకు దూసుకుపోరు వీళ్ళు. నిజాయితీ బాగా ఉంటుంది. వీళ్ళు స్నేహితులను చూసే సంతోషపడతారు. ఈ మీనరాశి జాతకులు స్నేహితులను చూసే సంతోషపడతారు. బాగా ప్రశాంతమైనటువంటి జీవితం గడపడం చాలా ఇష్టము. ఎవ్వరి యందు కూడా ద్వేషం కావచ్చు, కోపం కావచ్చు రాదు. వచ్చినా అది వెంటనే తొందరగా వెళ్ళిపోతుంది. స్నేహితులకు బంధువులకు బాగా సహాయం చేసేటువంటి గుణం బాగా ఉంటుంది. మనస్సు న్యాయబద్ధంగా ఉంటుంది. దయా స్వభావం కలిగి ఉంటారు వీళ్ళు. వీళ్ళందరికీ ఈ మీనరాశి జాతకులకు ఈ క్రోధినామ సంవత్సరం ఎటువంటి ఫలితాలు ఇస్తుందయ్యా అంటే, ఈ జాతకులకు ఈ సంవత్సరము 11 ఆదాయము, వ్యయము 5, 2 రాజపూజ్యము, 4 అవమానము అని చెప్పేసి మీరు ఏమరుపాటుతో ఉండేటువంటి పరిస్థితులు లేవు. ఇప్పుడు ఆదాయం 11, వ్యయము 5 ఉంది అంటే ఎందుకు? ఈ సంవత్సరం 100కి 100% మీరు క్రమశిక్షణతో ఉండాలి, ఉంటారు కాబట్టి. ఎందుకు ఉండాలి? ఎవరు సపోర్ట్ చేస్తున్నారు మనకు? ఎవ్వరూ సపోర్ట్ చేస్తలేరు. ఈ సంవత్సరము సపోర్టు చేయకుండా రాశులు, గ్రహాలు, ఏ ఏ అన్ని గ్రహాలు సపోర్ట్ చేయకుండా, అంటే ఎక్కువ గ్రహాలు సపోర్ట్ చేయకుండా ఉన్నటువంటి రాశులలో ఈ మీన రాశి ఒకటి. మే 2వ తారీఖు నుంచి వెళ్ళి గురువు సపోర్ట్ చేస్తలేడు. 3వ స్థానానికి గురువు వెళ్తున్నాడు. జన్మస్థానములో రాహువు ఉన్నాడు. 7వ స్థానములో కేతువు ఉన్నాడు. 12వ స్థానములో శని ఉన్నాడు. సాడే సాత్. అయ్యో అంటే వీళ్ళెవ్వరూ సపోర్ట్ చేస్తలేరని చెప్పేసి మమ్మలను నైరాశ్యములోకి నెట్టివేస్తున్నారా అని మీరు అనుకుంటుండొచ్చు. అడగాలి, నైరాశ్యం ఎందుకు? మనకు రేపు వర్షం వస్తుంది, ఇవాళనే ఛత్రి కొనుక్కొని పెట్టుకుంటాము. వర్షం వస్తే మనకేంటి? వర్షం రాని.
మనకు చూపిస్తారు, మనకు రోజు పేపర్లో వస్తుంది, రేపు 9 గంటల నుంచి 1 గంట వరకు మీ ప్రాంతానికి కరెంటు ఉండదు అని చెప్తారు. కరెంటు ఉండదు. మనం ఏం చేస్తాం? 9 గంటల లోపట్నే పూర్తిగా మనకు సంబంధించినటువంటి పనులన్నీ పూర్తి చేసుకుంటాము. అప్పుడు మనం ఆనందంగా ఉంటాము. మనకి ఇన్వర్టర్ ఉంటుంది కాబట్టి ఆ ఫ్యాన్ కింద ఉంటాము. ఇప్పుడు మనం ఎట్లానైతే 9 గంటల నుంచి 1 గంట వరకు కరెంటు లేదు అని తెలిసి మనకు కావలసినటువంటి పనులను మొట్టమొదలే చక్కదిద్దుకుంటున్నామో, అట్లా ఇప్పుడు నేను చెప్పేటువంటి మార్గాల ద్వారా ఈ సంవత్సర కాలం మీరు ఆచరించినట్టయితే, నేను చెప్పినవి మీరు ఆచరించినట్టయితే, ఆ ఉపాసనా క్రమాన్ని మీరు అన్వయించుకున్నట్టయితే ఈ సంవత్సరం మీకు 57% సక్సెస్ రేషియో ఉంటుంది. ఏం చేయాలి? సాడే సాత్ నడుస్తుంది కదా, శని ఏం చేస్తాడు? తప్పకుండా నలుగురిట్లో మనల్ని అభాసు పాలు చేసేటువంటి ప్రయత్నం చేస్తాడు. ఏం చేయాలి? మన నోరును అదుపులో పెట్టుకుంటే సరిపోతుంది. అనవసరమైనటువంటి గొడవలలో మీరు తలదూర్చకండి. చిన్న అనారోగ్యం ఉన్నా పెద్ద వైద్యునికే చూపెట్టుకోండి దయచేసి. ఆరోగ్యం మీద అత్యంత శ్రద్ధాలులై ఉండండి. ఏమైనా మీరు కార్యక్రమాలు చేయాలి అనుకుంటే దాన్ని వాయిదా వేసుకోండి. మీరు ఇదివరకు పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తవుతాయి, దానిలో సందేహం లేదు. అవి గృహ నిర్మాణాలు మధ్యలో దాకా వచ్చినవి కావచ్చు, వివాహాలు ఆరంభించినవి కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, ఏమైనా అంశాలు కావచ్చు, విద్యార్థులకు సంబంధించి ప్రతి విషయము మీరు అన్వయం చేసుకోండి. దానిలో మీరు బాధపడాల్సినటువంటి అవసరమే లేదు. ఇక చేయాలి అనుకున్న దానిలో మీరు కొద్దిగా తగ్గండి, నోరును పూర్తిగా అదుపులో పెట్టుకోండి. మీకున్నటువంటి దుర్గుణాలు ఇప్పటి నుంచి మీరు ప్రతీనమునండి. నాకు బాగాలేదు కదా, ఆరోగ్యం మీద కాన్సన్ట్రేషన్ అవుతుంది, నేను మధుమాంస భక్షణ నేను ఈ రోజు నుంచి వెళ్ళి పూర్తిగా నిషిద్ధ వస్తువులుగా నేను చేసుకుంటాను, నేను మాంసము తినను, నేను మందు తాగను, నాకున్నటువంటి చెడు అలవాట్లను తప్పకుండా నేను రద్దు చేసుకుంటాను. ఎవరి కోసం? మన కుటుంబం కోసం మనం చేసుకుంటాము కదా. ఏ చిన్న విషయాన్ని కూడా మీరు బాగా అతిగా ఆలోచన చేయకండి.
అతిగా ఆలోచన చేయటం మూలకంగా ఏమవుతుంది అంటే అదే కాన్సన్ట్రేషన్ అవుతుంది. ఏమన్నా అవుతుందా ఏంది, ఏమన్నా ఏదో కావటానికే ఆస్కారం కలుగుతుంది. ఏమన్నా అవుతుందా అన్నప్పుడు మీరు మీ మనస్సును దాని మించెళ్ళి పని మీద మీరు చిత్తం పెట్టండి. దయచేసి విద్యార్థులు డే స్కాలర్స్ ఉన్నట్టయితే మీరు హాస్టళ్ళల్లో ఉండి చదవండి. ఆ ఇంట్లో ఉండి చదివితే ఇంట్లో ఎన్నో కుటుంబ విషయాలు ఉంటాయి కదా, దాని మీద కాన్సన్ట్రేషన్ మీకు చదువు మీద ఉండదు. నా పర్సనల్ అడ్వైజ్, మీరు ఓ ఇంటర్మీడియటో ఓ ఇంకా మీరు ఉత్తమ ఉత్తమ చదువులలో ఉంటారు కదా, ఆ పై చదువులలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో దయచేసి మీరు హాస్టల్లో ఉండి చదువుకోండి. ఎందుకు? ఇంట్లో కంటే ఓ 2 గంటలు ఎక్కువనే చదువుతారు. గురువుకు సంబంధించి మనం చెప్పుకున్నాం కదా, శనగలను గ్రైండర్ చేసి దానిలో కొన్ని పాలు పోసి జ్యోతి వేసి నవగ్రహాలలో గురువుకు ఇంత నెయ్యి వేసి వత్తి వేసి దీపం వెలిగించి పెట్టండి. ఆ జ్యోతిలో ప్రతి గురువారం చేయండి. ఇట్లా గురువు ఉపశమింపబడతాడు. సాడే సాత్ నడుస్తుంది కదా, ఇక తప్పకుండా 100కి 100% ప్రతి శనివారం అయినా నేను చెప్తాను, ప్రతిరోజు ఓ గుడికి వెళ్ళండి. రోజు గుడికి వెళ్ళి ఇంత ప్రదక్షిణ చేసి నవగ్రహాల ప్రదక్షిణ చేసి ఆ దేవతామూర్తి దర్శనం చేసుకుంటే సరిపోతుంది. హీన పక్షంలో శనివారం అయినా వెళ్ళి ఇంత తైలాభిషేకం, ఇంత నువ్వుల నూనె తీసుకొని శనికి పోయండి. ఏదో ఒక శనివారం తప్పిపోయింది, ఒక్క శనివారం తప్పిపోతే తప్పిపోతుంది, ఏం కాదు. ఈ రెండైతే తప్పకుండా చేయండి. ప్రతి నెల ఒక్కటే రోజు సంకష్టహర చతుర్థి వస్తుంది. ఆ ఒక్క సంకష్టి కన్నా ఉపవాసం ఉండి రాత్రికి భోజనం చేసి ఆ చంద్రుని దర్శనం చేసుకుని భోజనం చేయండి. ఇన్ని ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా ఏం ధైర్యము, మీరు 100% ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు ఇన్ని ఉపాసనా మార్గాలను తప్పకుండా పాటిస్తారు. తద్వారా మీరు విజయాన్ని పొందుతారు. ఇన్ని ఉపాసనలు చేసి మీరు విజయం పొందకపోతే దాని పూర్తి రెస్పాన్సిబిలిటీ నాది. నేను తప్పకుండా చెప్తున్నాను, విజయం మీది.